మహాకుంభమేళా ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. భూమిపై అతిపెద్ద జాతరగా చెబుతున్న ప్రయాగ్రాజ్ పుణ్యక్షేత్రంలో కోట్లాది మంది భక్తులు పుణ్య స్నానం కోసం అనేక కష్ట నష్టాలు కోర్చి తరలి వస్తున్నారు. 2 సార్లు అగ్ని ప్రమాదాలు, ఒక్కసారి తొక్కిసలాట కూడా జరిగింది. అయితే అంతా మెచ్చుకున్న విషయం ఏమిటంటే అక్కడ వాతావరణం, పర్యావరణం మాత్రం ఆహ్లాదకరంగానే ఉంది. దీనికి కారణం ఏంటన్న విషయానికొస్తే నిర్వాహకులు ఓ అద్భుత విషయాన్ని ఉదహరిస్తున్నారు. అదేంటో ఇప్పుడు చూద్దాం.
నిన్న కనిపించిన వార్త ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ప్రయాగ్రాజ్ త్రివేణి సంగం ప్రాంతంలో తలెత్తిన తొక్కిసలాట 30 మంది ప్రాణాలను బలి తీసుకుంది. అసంఖ్యాకంగా వస్తున్న భక్తజనం సాధువులు స్నానం చేసే సంఘం నోస్ పాయింట్ వద్దకే వెళ్లాలనుకోవడంతోనే జరిగింది. అదే సమయంలో విరిగిన బ్యారికేడ్స్ కారణంగా తొక్కిసలాట జరిగి 30 మంది భక్తులు మృతి చెందారు. మహాకుంభమేళాకు రోజు కోట్లాది మంది పుణ్య స్నానాలకు పోటెత్తుతున్నారు. అందులోనూ మొన్నటి రోజు మరీ ముఖ్యంగా అవడంతో 10 కోట్ల మంది పోటెత్తారని అంచనా. దాంతో అక్కడ జరిగిన ఓ అపశృతి మహాకుంభమేళా చరిత్రలో ఓ మరకలా మారిపోయింది. అయితే ఇంత జరుగుతున్నా అక్కడ ఓ విశిష్టతను మాత్రం ఎవరూ కాదనలేకపోతున్నారు. అదేంటంటే ప్రయాగ్రాజ్ ప్రాంతంలో వాయు కాలుష్యం లేదు. కారణం ఏంటన్నది ఆసక్తికరంగా ఉంది. మీరు చూస్తూనే ఉన్నారు, త్రివేణి సంగం పుణ్యక్షేత్రానికి గతంలో కన్నా ఈసారి భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంది. దేనికి కారణం పెరిగిన రవాణా సౌకర్యాలు అనడంలో సందేహం లేదు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి మునుపెన్నడూ లేని రీతిలో వసతి సౌకర్యాలను డెవలప్ చేయడం, ఇంకా వ్యయ ప్రయాసాలకు వెరవకుండా దూరాభారం లెక్క చేయకుండా జనం భక్తి యాత్రలకు వెళ్లడానికి మక్కువ పెంచుకోవడం కారణాలు కావచ్చు. అయితే అసలు విషయం ఏంటంటే ఈసారి 45 కోట్ల మంది హాజరవుతారని అంచనా వేశారు కాబట్టి అక్కడ ఏర్పడబోయే కాలుష్యం గురించి ముందే అంచనా వేశారు. దానికి పరిష్కారంగా జపనీస్ టెక్నిక్ను అనుసరించారు. ఆ కారణంగానే ప్రయాగ్రాజ్లో కాలుష్యం దిగజారిపోలేదు. యోగి ప్రభుత్వం 2 ఏళ్ల క్రితమే ఓ కసరత్తు స్టార్ట్ చేసింది. అవును, ప్రయాగ్రాజ్కు సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ మియావాకి అనే జపనీస్ టెక్నాలజీ పద్ధతితో ప్రయాగ్రాజ్ పరిసరాల్లో చిట్టడవుల్ని పెంచారు. వినడానికి విచిత్రంగా ఉన్న ఆ ప్రయోగమే ఇప్పుడు ఆ ప్రాంతంలో మంచి వాతావరణానికి కారణమైంది. ప్రయాగ్రాజ్ నగరంలో 10 చోట్ల 18.5 ఎకరాల ఖాళీ భూముల్లో 5 లక్షలకు పైగా 63 రకాల మొక్కల్ని నాటారు. దానికైన ఖర్చు దాదాపు 6 కోట్లు అని స్థానిక అధికారులు చెబుతున్నారు.
2 ఏళ్ల క్రితమే నాటడంతో అవిప్పుడు ఏపుగా పెరిగి ఎక్కువ ఆక్సిజన్ను వాతావరణంలోకి పంప్ చేస్తున్నాయి. తక్కువ ప్రదేశంలో ఎక్కువ మొక్కల్ని నాటడమే జపాన్కు చెందిన మియావాకి టెక్నిక్. అయితే అకిరా మియావాకి అనే జపనీస్ వృక్ష శాస్త్రవేత్త డెవలప్ చేసిన విధానం కాబట్టి దీనికి మియావాకి టెక్నాలజీ అంటున్నారు. ఇది జపాన్లో ఇప్పటికే బాగా సక్సెస్ అయింది. ప్రయాగ్రాజ్ ప్రాంతంలో నాటిన 63 రకాల మొక్కల్లో కూడా మర్రి, రావి, వేప, చింత, ఉసిరి, రేగి, వెదురు తదితరులు ఉన్నాయి. వీటిని ఏపుగా పెంచి 3 ఏళ్ల పాటు నిర్వహించే బాధ్యతను కూడా ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చారు. దాంతో ఇప్పుడు ఫలితాలు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడికి వచ్చిన ప్రతి వారు ఇదే పద్ధతిని తమ రాష్ట్రంలోనూ ఎందుకు ఉపయోగించకూడదని అనుకుంటున్నారు. ఈ ప్రాజెక్టును బట్టి అన్ని రాష్ట్రాలు, అన్ని నగరాలు నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, ప్రతి నగరంలోనూ బోలెడు ఖాళీ స్థలాలున్నాయి, ప్రభుత్వ భూములున్నాయి, ప్రత్యేకంగా హార్టికల్చర్, అర్బన్ ఫారెస్ట్ విభాగాలున్నాయి. ప్రతి మున్సిపాలిటీకి బోలెడంత బడ్జెట్లున్నాయి, డబ్బులకేం కొదవలేదు. మరి అదే మియావాకి టెక్నిక్ను వారంతా ఎందుకు ఫాలో కాకూడదని ప్రశ్నిస్తున్నారు. 6 కోట్ల చొప్పున అలవోకగా ఖర్చు చేయగల మున్సిపాలిటీలు మన తెలుగు రాష్ట్రాల్లో వందల్లో ఉన్నాయి. నగరాలకు అసలు అదో సమస్య కానే కాదు. ఎటొచ్చి ప్రభుత్వాలకు, నగరపాలక సంస్థలకు బాధ్యులైన ఉన్నతాధికార గణానికి దీని విషయంలో సంకల్పశుద్ధి అవసరమంటున్నారు విశ్లేషకులు. తెలంగాణ రాష్ట్రం విషయంలో మూసీ సుందరీకరణ, పునర్జీవం పేరిట వేల కోట్లను ఖర్చు చేసే బదులు మూసీకి అటు ఇటు లక్షల చెట్లను ఈ మియావాకి టెక్నిక్తో పెంచితే, మూసీలోకి వ్యర్థాల పంపింగును అరికట్టగలిగితే, మరిన్ని భారీ అత్యాధునిక ఎన్టీపీ యూనిట్లు పెట్టగలిగితే ఎంత ఖర్చు సరిపోతుంది అన్నది ఎవరైనా ఆలోచిస్తున్నారా అని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. పరిశీలన కోసం సియోల్ వెళ్లొచ్చారు సరే, ఓసారి ప్రయాగ్రాజ్ వెళ్ళిరండి. పుణ్యం, పురుషార్థం, ఆ చిట్టడువుల పరిశీలన ఒకేసారి చూస్తే అసలు ప్రయాగ్రాజ్ ప్రయోగం అన్ని నగరాల్లోనూ ఎందుకు సాధ్యం కాదన్న ప్రశ్న అందరిలోనూ ఉదయిస్తుందంటున్నారు విశ్లేషకులు.